హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్ కు మరో డేంజర్ వైరస్, WHO హెచ్చరిక. ఆ వివరాలు ఏందనేది వీడియోలో చూద్దామండి. అదేవిధంగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వివరాలు కనుక వెళ్ళిపోదామండి. భారత్లో మరో ప్రమాదకరమైన వైరస్ను గుర్తించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వెల్లడించింది. పశ్చిమ బెంగాల్లోని నాలుగేళ్ల చిన్నారి H nine N two virus వల్ల మానవులకు బర్డ్ ఫ్లూ సోకినట్లు పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైరస్ మొదటి కేసు నమోదైనట్లు తెలిపింది. ఒక ప్రకటనలో WHO ఇలా పేర్కొంది. భారతదేశంలో అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనలు ఐహెచ్ఆర్ నేషనల్ ఫోకస్ పాయింట్ అనగా భారతదేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నివసించే పిల్లల్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్తో మానవ సంక్రమణ కేసును WHO నివేదించింది అని పేర్కొంది. ఫిబ్రవరిలో నిరంతరమైన తీవ్ర శ్వాసకోశ సమస్యలు, అధిక జ్వరం, పొత్తి కడుపు తిమ్మిర్లు కారణంగా రోగి స్థానిక ఆసుపత్రిలో పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూలో చేర్చబడ్డారు. ఇక వ్యాధి నిర్ధారణ చికిత్స తర్వాత మూడు నెలల్లో డిశ్చార్జ్ అయ్యాడని పేర్కొంది. మే ఇరవై రెండున International Health Regulation National Focus Point of Australia ద్వారా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనగా హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్తో మానవులకు ఇన్ఫెక్షన్ సోకినట్లు ప్రయోగశాల ధృవీకరించబడిన కేసుల గురించి యుఎన్ ఆరోగ్య సంస్థ తెలియజేయబడింది. యానిమల్ ఇన్ఫ్లుయెన్స్ వైరస్ సాధారణంగా జంతువుల మధ్య వ్యాపిస్తాయి, కానీ మానవులకు కూడా సోకవచ్చు. మానవులలో అంటువ్యాధులు ప్రధానంగా సోకిన జంతువులు కలుషితమైన పరిసరాల ప్రత్యక్ష సంబంధం ద్వారా సంభవిస్తాయి. నవల ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ సబ్క్లాస్ వల్ల కలిగే మానవ సంక్రమణ అనేది అధిక ప్రయోజ ఆరోగ్యం పైన ప్రభావాన్ని అవకాశం ఉన్న సంఘటన అని అంతర్జాతీయ ఆరోగ్య నిబంధన ప్రకారం WHO అయితే తెలిపింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాక్ష్యాధారాల బట్టి WHO virus వల్ల కలిగే జనాభాకు ప్రస్తుతం ప్రజా ఆరోగ్య ప్రమాదం తక్కువగా అంచనా వేసింది. అయినప్పటికీ మరింత ఎపిడెమియాలజికల్ లేదా వైరలాజికల్ సమాచారం అందుబాటులోకి వస్తే రిస్క్ అసెస్మెంట్ సమీక్షపడుతుందని WHO తెలిపింది. మరో డేంజరస్ వైరస్ సంబంధించి.